సత్యవతి అనే ఓ అమ్మాయి ఓ రోజు ఇంటి ముందు వరండాలో కూర్చొని చదువుకుంటోంది. ఆ సమయంలో సత్యవతికి మైకులో కొన్ని పాటలు, పద్యాలు వినపడ్డాయి. ఆ పాటలు, పద్యాలు ఆమె జీవితాన్ని మార్చేశాయి. ఆ రోజు ఆమె ఇంటి దగ్గర రామాలయంలో ఒక నాటకాన్ని వేశారు. ఆ నాటకాన్ని చూసిన ఆమెకు నటించాలి అనిపించింది. కొన్ని రోజులకు ఊరి దగ్గర్లో నటి శారద సినిమాకు సంబంధించిన షూటింగ్ జరిగింది. వారం రోజులపాటు అక్కడే శారద బస చేసింది. అక్కడ శారదను కలవటానికి ఓ రోజు వందల్లో అభిమానులు వచ్చేవాళ్ళు. ఆమెను చూసిన ఆ అమ్మాయికి సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వాలని నిర్ణయించుకుంది. సినిమాల్లో నటించాలనే కసితో, పట్టుదలతో నటిగా తెరంగేట్రం చేసింది. ఆ అమ్మాయి అసలు పేరు సత్యవతి. కానీ సినిమాల్లో ఆమె పేరు కల్పనారాయ్. కల్పనారాయ్ అసలు పేరు సత్యవతి. 1942లో ఈమె కాకినాడలో జన్మించింది. సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఆమె పేరు కల్పనగా మార్చుకుంది. మోహన్ రాయ్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుని కల్పనారాయ్గా మారింది. నటి శారద అంటే ఈమెకు చెప్పలేనంత అభిమానం. ఆమె స్ఫూర్తితోనే సినిమాల్లోకి వచ్చింది. నీడలేని ఆడది సినిమాతో వెండితెరపై రంగప్రవేశం చేసింది కల్పన. కమెడియన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా వందల కొద్దీ సినిమాలు చేసింది. ఈమె నటించిన ప్రతి సినిమా కూడా తన నటనకు మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది. ముఖ్యంగా డిఫరెంట్ బాడీ లాంగ్వేజ్తో, డిఫరెంట్ కామెడీ టైమింగుతో ప్రేక్షకులను నవ్విస్తూ ఉంటోంది. మొదట ఓ సీత కథ అనే సినిమా ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైన కల్పనారాయ్, ఆ తర్వాత ఈవీవీ సత్యనారాయణ తెరకెక్కించిన జంబలకిడి పంబ అనే సినిమా ద్వారా మంచి గుర్తింపును అందుకుంది. ఇలా 430కు పైగా చిత్రాల్లో నటించింది. ఈమె చేసింది చిన్న పాత్రే అయినప్పటికీ ప్రేక్షకులకు బాగా గుర్తుండిపోయేలా చేసేది. ఎవరైనా బాధలో ఉన్నామని కన్నీళ్లు పెట్టుకుంటే చాలు, క్షణం ఆలోచించకుండా తన చేతికి ఉన్న బంగారు గాజులను తీసి ఇచ్చేది. అంతటి దయామయురాలు కల్పనారాయ్. తన దానధర్మాల వల్ల ఉన్న బంగారం, ఆస్తి అంతా కరిగిపోయినా ఆమె మాత్రం తీరు మార్చుకోలేదు. అప్పుచేసైనా సరే అందరికీ భోజనం పెట్టేది. ఆ మంచితనమే ఆమెకు శాపంగా మారింది. డబ్బు పోగానే అందరూ దూరమయ్యారు. దిగులు వల్లో మరింకేదో కాని కల్పన లావెక్కింది. కూతురు ప్రేమించిన వ్యక్తితో పారిపోయింది. అప్పుడు కల్పన పడ్డ బాధ వర్ణనాతీతం. ప్రాణంగా ప్రేమించుకున్న కూతురు తనను మోసం చేసి వెళ్ళిపోవడాన్ని తట్టుకోలేక తల్లడిల్లిపోయింది. అప్పుడే ఆమె మనిషిగా సగం చనిపోయింది. ఉన్న డబ్బు కూడా ఆవిరవటంతో పలకరించే నాథుడే కరువయ్యాడు. ఒంటరిగా మిగిలిపోయింది. ఈమె మంచి మనసే ఈమెకు శత్రువైంది.
ఇక్కడ ఓ ఉదాహరణ చెప్పొచ్చు. హిట్లర్ సినిమా సమయంలో షూటింగ్ పూర్తి చేసుకోవటంతో ఆ రోజు షూటింగులో అందరికీ రెమ్యునరేషన్స్ ఇచ్చారు. ఆ డబ్బులు ఆమె ఇంటి అద్దె ఖర్చులకు, నెల సరుకులకు మాత్రమే సరిపోతాయి. ఆ డబ్బు లేకపోతే ఆ నెల గడవటం ఆమెకు చాలా కష్టం. ఇంటికి వెళ్ళగానే ఎవరో వచ్చి తమ కష్టం చెప్పుకొని డబ్బులు అడిగారు. ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా కల్పన ఆమె చేతిలో ఉన్న డబ్బంతా కూడా ఇచ్చి పంపించేసింది. ఆ దానగుణమే ఆమెను చివరి రోజుల్లో దిక్కులేని దాన్ని చేసింది. మొదటినుంచీ ఆమెకు ఎన్ని అవసరాలు ఉన్నా పక్కవారికి దానం చేసే అలవాటు ఉంది. అడిగినవారికి లేదనకుండా తన దగ్గర ఉన్నదంతా దానం చేసేది కల్పన. చివరి రోజుల్లో మాత్రం ఆమెకు డబ్బులు అవసరమైనప్పుడు ఎవరూ సహాయం చెయ్యలేదు. అనారోగ్యంతో బాధపడుతున్న సమయంలో చికిత్సకు డబ్బులు లేక అలాగే మరణించింది. చివరకు ఆమె అంత్యక్రియలకు కూడా డబ్బులు లేవు. అంత దయనీయమైన పరిస్థితి ఏర్పడింది. అలాంటి పరిస్థితుల్లో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ముందుకొచ్చి 10,000 రూపాయలు అంత్యక్రియల కోసం ఇచ్చారు. 2008వ సంవత్సరంలో హైదరాబాదులో ఇందిరానగర్లో ఆమె తుదిశ్వాస విడిచింది. కల్పనారాయ్ స్టోరీ వింటే ఆ నలుగురు సినిమాకు అచ్చం ఆపోజిట్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ నలుగురు సినిమాలో కుటుంబానికి ఎంత చేసినా కూడా వాళ్ళకు విశ్వాసం ఉండదు. బయట జనాలకు ఎవరు కష్టంలో ఉన్నా చేయగలిగినంత సాయం చేస్తాడు ఆ సినిమాలో రాజేంద్రప్రసాద్. దీంతో చివరికి కుటుంబంలో పిల్లలు పట్టించుకోకపోయినా చనిపోయిన తర్వాత ఆ నలుగురు అంటూ అతని ద్వారా సహాయం అందుకున్న వాళ్ళందరూ మోసుకొని వెళ్తారు. కాని కల్పనారాయ్ జీవితం దానికి ఆపోజిట్. కనీసం సాయం అందుకున్న వాళ్ళు ఎవ్వరూ కూడా ఆ దహన సంస్కారాలకు రూపాయి సాయం చెయ్యలేదు.